ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి ప్రార్థనా కూడికలో, ఈ యొక్క కాన్ఫరెన్స్ కాల్లో దేవుడు మనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి ఈరోజు మనం తెలుసుకోబోతున్న అంశం పేరు ఏంటంటే, యేసుక్రీస్తు జీవితంలో తండ్రి అయిన దేవుని కార్యాలు ఏమిటో చూద్దాం. యేసుక్రీస్తు జీవితంలో తండ్రి అయిన దేవుని యొక్క కార్యాలు ఏమిటో మనం పరిశీలిద్దాం. ఆత్మదేవుడు మనతో సూటిగా మాట్లాడునుగాక. మన జీవితాల్లో అనేకమైనటువంటి ప్రత్యక్షతలు ఆయన వాక్యం వెల్లడగిన తోడనే మనకి వెలుగు కలుగునుగాక, మన కన్నులు వెలిగించబడునుగాక. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలిగినాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఒకసారి మనం చూద్దాం యేసు ప్రభు వారిని క్రమక్రమంగా క్రమక్రమంగా ఎలాగ తండ్రి అయిన దేవుడు ఆయన్ని ఘనపరిచాడో, హెచ్చించాడో, ఉన్నతమైనటువంటి స్థితిలో నిలబెట్టాడో మనం వాక్యపు లేఖనాలను పరిశీలించినప్పుడు ఆత్మదేవుడు మనతో మాట్లాడి మనల్ని ఉజ్జీవపరచునుగాక. మన జీవితాల్లో కూడా అలాంటి క్రమాన్ని మనం నేర్చుకున్నదేగాక, అలాంటి నడిపింపులోనికి మనం వచ్చేదముగాక. స్తోత్రం. ఒకసారి మీరు చూడండి, గలతీలకు రాసిన పత్రిక నాలుగు నాలుగు, గలతీలకు రాసిన పత్రిక నాలుగు నాలుగు ఒకసారి మనం చూస్తే, గలతీలకు రాసిన పత్రిక నాలుగు నాలుగు ఒకసారి మనం పరిశీలించి వాక్యాన్ని చూద్దాం. అక్కడ రాయబడినటువంటి మాటలు మనం పరిశీలిద్దాం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలనని ద ధర్మశాస్త్రమునకు లోబడిన వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. ఆమేన్. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను అని అక్కడ రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపెను అని రాయబడింది. దేవునికి స్తోత్రం. ఇక్కడ మొట్టమొదటిసారిగా ఏముందంటే కుమారుణ్ణి పంపెను అనే మాట రాయబడింది. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలిగిన మొట్టమొదటిసారి దేవుడు చేసిన, యేసు ప్రభు వారి జీవితంలో దేవుడు చేసిన మొట్టమొదటి కార్యం ఏంటంటే పంపబడుట. పంపబడుట ఒక ప్రణాళిక ప్రకారం, ఒక సంకల్పం ప్రకారం, ఒక ఉద్దేశ ప్రకారం పంపబడుట అని దాని అర్థం. అంటే ఈ భూలోకానికి ఒక ఉద్దేశ ప్రకారము, ఒక లక్ష్య ప్రకారం పంపించినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. అయితే కాలము పాపము పరిపక్వమై పరిపూర్ణమైనప్పుడు, లోకములో ఉన్న ప్రతి మనిషి పాపములు పొర్లాడుతున్నప్పుడు, లోకములో ఉన్న ప్రతి మనిషి దేవుణ్ణి ఎరగక అజ్ఞానపు స్థితిలో సాతాను ఏలుబడి చేస్తున్న టైంలో పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుణ్ణి పంపినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము అంటే ఆత్మపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రముకు లోబడిన వాడాయన. ధర్మశాస్త్రము చేత బంధించబడిన మనల్ని విడిపించడం కోసం ఆ ధర్మశాస్త్రము చేతిలో నుంచి మనల్ని విడిపించి, ఆయన కూడా ఆయన ధర్మశాస్త్రానికి లోబడి మనల్ని విడిపించడానికి, విమోచించడానికి ఆయన బలైనట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. ఈ రోజున కూడా క్రైస్తవ్యంలో ధర్మశాస్త్రం చాలా బలంగా పనిచేస్తూ ఉంటుంది. చాలామంది పాస్టర్లు మాకంతా తెలుసు అనేటటువంటితో ఆ ఆలోచనతో ఈ ప్రజలు ఎలాంటి కష్టాలు బాధలు అనుభవిస్తున్నారో, వారికి ఉన్నటువంటి బాధలు ఏంటో, వారు ఎంత వేదన అనుభవిస్తున్నారో పట్టించుకోరు. వారు ఎలాంటి నొప్పితో మందిరానికి వస్తున్నారో, వారు ఎలాంటి వేదనతో మందిరానికి వస్తున్నారో, వాళ్ళు ఎలాంటి బాధతో వాళ్ళు క కలవరంతో వస్తున్నారో అది కనిపెట్టకుండా ఆచార సంబంధమైనటువంటి మాటలు చెప్పి పంపిస్తూ పై పైన పూతను పూస్తూ ఉంటారు చాలామంది సేవకులు. వాళ్ళు కొన్నింటికి బంధించబడ్డారు. దాని పేరే ధర్మశాస్త్రం. ఆ ధర్మశాస్త్రంతో చిలక పలుకులు పలికి పంపిస్తున్నారు. కానీ ప్రజల యొక్క కళ్ళంపటి కారుస్తున్న కన్నీరు విలువ, వాళ్ళు ఎలాంటి కష్టాల్లో బంధకాల్లో ఉన్నారో, ఎలాంటి వేదనల్లో ఉన్నారో గ్రహించకుండా, వారిని ప్రేమించకుండా పై పైన పూతలు పూసి పంపిస్తున్నారు. ఇది ఆ అలాంటి ధర్మశాస్త్రపు కట్ల నుండి ప్రజలు మనం విడిపించాలనేది దేవుని సంకల్పం. యేసుప్రభు వారు భూమి మీదకి వచ్చినప్పుడు చాలామంది ధర్మశాస్త్రానికి బానిసలైపోయారు. అయితే ఆ ధర్మశాస్త్రం నుండి విడిపించడం కోసం ఆయన ధర్మశాస్త్రాన్ని పాటించి లోబడి మనల్ని విడిపించాడని వాక్యం తెలియజేస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. క్రిస్టియానిటీలో ఉన్న మనం అందరం అనేక మందిని క్రీస్తు ప్రేమలోకి తీసుకురావాలంటే క్రిస్టియానిటీలోనే ఉండి క్రీస్తు నిజమైన ప్రేమను మనం చూపించినప్పుడు ఆచార సంబంధమైనటువంటి ధర్మశాస్త్ర సంబంధమైన ఆ భక్తి కొట్టివేయబడి క్రీస్తు ప్రేమ అనేక ఆత్మలను రక్షించునుగాక. దేవునికి మహిమ ఘనత ప్రభావం. మొట్టమొదటిసారి యేసు ప్రభు వారు భూమి మీద వచ్చినప్పుడు దేవుడు చేసిన పని ఏంటంటే పంపాడు, పంపబడుట అనేది జరిగింది. రెండోది చూద్దాం. అపోస్తుల కార్యములు పదో అధ్యాయము, అపోస్తుల కార్యములు పదో అధ్యాయము, అపోస్తుల కార్యములు పదో అధ్యాయము ముప్పై ఎనిమిది. అపోస్తుల కార్యములు పది ముప్పై ఎనిమిది ఒకసారి మనం చూస్తే అక్కడ రాయబడిన అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించున్నది. దేవుడు ఆయనకి తోడైండెను గనక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడించబడిన వారిని అందరినీ స్వస్థపరచుచు సంచరించుచుండెను. ఆమేన్. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. అదేదనగా దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను. రెండు, ఫస్ట్ది ఏంటంటే పంపించాడు. రెండోది తండ్రి అయిన దేవుడు యేసుప్రభు వారి జీవితంలో చేసిన రెండో పని ఏంటంటే అభిషేకించాడు. అభిషేకం ఉన్నప్పుడు మాత్రమే మనం దేన్నైనా విరగొట్టగలుగుతాం, దేన్నైనా ఓడించగలుగుతాం, దేన్నైనా నలగొట్టగలుగుతాం, దేన్నైనా త్రొక్కివేయగలుగుతాం. ముప్పై ఎనిమిది వచనం అదేదనగా దేవుడు, దేవుడు అంటే తండ్రి అయిన దేవుడు నజరేయుడైన యేసును నజరేయుడైన యేసును పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ, శక్తి అంటే ఏ రోగాన్నైనా, ఏ వ్యాధినైనా, ఏ మంత్రాన్నైనా, ఏ దయ్యాన్నైనా ఎల్లగొట్టే శక్తితోనూ అభిషేకించెను. అభిషేకించునన్నదే దేవుడు ఆయనకు తోడై ఉండెను గనక ఆయన మేలు చేయుచు, దేవుడు దేవుడు అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవునికి తోడై ఉండెను గనక ఆయన ప్రపంచ ఆ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరికీ మేలు చేయుచు మేలు చేయుచు అపవాది చేత పీడించబడిన వారినందరినీ అపవాది చేత పీడించబడిన వారినందరినీ స్వస్థపరచుచు స్వస్థపరచుచు సంచరించుచుండెను అని రాయబడింది. ఇవన్నీ కార్యాలు అభిషేకం ద్వారా మాత్రమే జరిగినాయి. ఇవి ఏ స్వస్థత పొందాలన్నా, విడుదల పొందాలన్నా, ఆశీర్వాదం పొందాలన్నా, విజయం పొందాలన్నా, అగ్ని అభిషేకం పొందాలన్నా, వరాలు పొందాలన్నా, దైవబలం పొందాలన్నా, ఏది కావాలన్నా ఒక వ్యక్తి బోధించే వ్యక్తికి అభిషేకం తప్పనిసరి. మొట్టమొదట ఒక వ్యక్తి పంపబడాలి దేవుడి చేత, రెండోది అభిషేకించబడాలి. అభిషేకం లేకుండా మనం అపవాది క్రియలను లయపరచలేం, అపవాదితో యుద్ధం చేయలేం. అభిషేకం లేకుండా అపవాది కట్లను తెంచలేం, ఆ అపవాది రాజ్యాన్ని కూల్చలేం అన్న సంగతి ప్రతి ఒక్క క్రైస్తవుడు గ్రహించెదరుగాక. ఇక మూడో విషయం చూస్తే యోహాను సువార్త యోహాను సువార్త ఆరో అధ్యాయము ఇరవై ఏడో వచనం. యోహాను సువార్త ఆరు ఇరవై అరవై ఇరవై ఏడు యోహాను సువార్త ఆరు ఇరవై ఏడు ఆరు ఇరవై ఏడు ఆరు ఇరవై ఏడు ఒకసారి క్షయమైన ఆహారం కొరకు కష్టపడుకుడు కానీ నిత్య జీవము కలగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి. మనుష్య కుమారుడు దాన్ని మీకు ఇచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకి ముద్ర వేసి ఉన్నాడని చెప్పెను. ఆమెన్. మూడోది ఏంటంటే ముద్ర వేయబడాలి. తండ్రి అయిన యేసు ప్రభు వారి జీవితంలో మొట్టమొదటి కార్యం ఏంటంటే తండ్రి చేత పంపబడ్డాడు, రెండోది తండ్రి చేత అభిషేకించబడ్డాడు, మూడోది తండ్రి చేత ముద్రించబడ్డాడు. ఇది సేమ్ మనకు కూడా అలాంటి ప్యాటర్నే మనకు కూడా రావాలి. మనం ఎట్లా చేస్తామంటే మనం మార్మన్స్ ఒక చాట, బాప్తీసం ఒక చాట, రక్షణ తర్వాత సంఘం ఒక చాట, సహవాసం ఒక చాట, తర్వాత పరిశుద్ధాత్మను పొందేది ఒక చాట, భాషలు మాట్లాడేది ఒక చాట, తర్వాత బైబిల్ చదివేది ఒక చాట, తర్వాత ప్రతిష్ఠించబడేది ఒక చాట, ఇట్లా రకరకాలైన క్రియలు చేస్తూ ఉంటారు. ఒక క్రమం అనేది ఉండదు క్రైస్తవ జీవితంలో. ఇదిగో దీని తర్వాత ఇది నేర్చుకున్నా, దీని తర్వాత ఇది పొందుకున్నా, దీని తర్వాత దీన్ని ఈ స్థానంలోకి వచ్చిన అనేది క్రమశిక్షణ లేని జీవితంలో అనేక రకాలైన ఓటములు ఉంటాయి. కానీ యేసు ప్రభు వారి జీవితంలో ఓటమి ఎందుకు లేదంటే ఆయన భక్తి జీవితం మొత్తం క్రమంతో ఉన్నదనమాట. ఆ క్రమం ఏంటంటే మొట్టమొదటగా తండ్రి అయిన దేవుతో దేవుడి చేత పంపబడ్డాడు, రెండోది తండ్రి అయిన దేవుడి చేత అభిషేకించబడ్డాడు, మూడోది తండ్రి అయిన దేవుడి చేత అక్షయ ఆహారాన్ని అక్షయ ఆహారాన్ని పంచటానికి ముద్రించబడ్డాడు. అక్షయ ఆహారం అంటే భూ సంబంధమైన ఆహారమేమో క్షయమైన ఆహారం, అది నశించిపోతుంది. అక్షయమైన ఆహారం అంటే పరలోక సంబంధమైన ఆహారాన్ని సువార్తను బోధించడానికి యేసు ప్రభు వారు ముద్రించబడినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. మనము ఏ రోజు మీరు చూడండి, భూలోకంలో ఉన్న ఎనిమిది వందల యాభై కోట్ల మందిలో దగ్గర దగ్గర ఎనిమిది వందల ఇరవై కోట్ల మంది ఏం మాట్లాడుకుంటారంటే క్షయమైన ఆహారం గురించే మాట్లాడతారు. పొద్దున టిఫిన్, మధ్యాహ్నం భోజనం, మధ్యాహ్న భోజనం, సాయంత్రం డిన్నర్ గురించి ఇలా మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ అక్షయమైన ఆహారాన్ని మర్చిపోయి క్షయమైన ఆహారం కోసం ఈ లోకంలో సాతాను మాయలో చిక్కుకొని చివరికి శరీర సంబంధులుగా చచ్చిపోతారు. కానీ యేసుప్రభు వారు దేనికి చేత ముద్రించబడ్డాడంటే అక్షయమైన ఆహారాన్ని ప్రకటించడం కోసం, దాన్ని పంచటం కోసం యేసుప్రభు వారు ముద్రించబడ్డట్లు అక్కడ క్లియర్గా కనపడుతుంది. నాలుగో అంశాన్ని మనం చూద్దాం. యోహాను సువార్త ఎనిమిది ఇరవై ఎనిమిది. యోహాను సువార్త ఎనిమిది ఇరవై ఎనిమిది ఒకసారి మనం చూస్తే, యోహాను సువార్త ఎనిమిది ఇరవై ఎనిమిది ఒకసారి మనం పరిశీలించుద్దాం. కావున యేసు, మీరు మనుష్య కుమారుణ్ణి పైకెత్తినప్పుడు నేనే ఆయనననియు నా అంతట నేను ఏమీ చేయక తండ్రి నాకు నేర్పినట్టు ఈ సంగతులను మాటలాడుచున్నానని మీరు గ్రహించెదరు. ఆమేన్. దేవ తండ్రి నాకు నేర్పినట్టు ఈ సంగతులను మాటలాడుచున్నాననియు మీరు గ్రహించెదరు, మీరు గ్రహించెదరు. మీరు మనుష్య కుమారుడు పైకెత్తినప్పుడు, పైకెత్తబడినప్పుడు నేనే ఆయనననియు నా అంతట నేనే ఏమీయు చేయక తండ్రి నాకు నేర్పినట్టు ఈ సంగతులు, తండ్రి నాకు బోధించినట్లు నేను మీకు బోధిస్తున్నాను, నేను మీకు ప్రకటిస్తున్నానని మీరు గ్రహించెదరు. ఇక్కడ నాలుగోది ఏంటంటే తండ్రి చేత ప్రతి ఒక్క వ్యక్తి బోధించబడాలి. మనము మనం ఎవరితో బోధించబడతామంటే సెల్ ఫోన్లో ఉన్న ఇన్స్టాగ్రామ్తో, ఫేస్బుక్ తోటి, తర్వాత యూట్యూబ్లో ఉన్న షార్ట్స్తో మనం బోధించబడుతున్నాం. కానీ యేసు ప్రభు వారు తండ్రి అయిన దేవుని చేత బోధించబడి ఏదైతే బోధించబడ్డాడో బోధించబడ్డాడో అవే ప్రకటించాడు. వాటి నా అంతటా నేను ఏది చెప్పట్లేదు, నేను బోధించేది మొత్తం నా తండ్రి అయిన దేవుడు నాకు ఏదైతే రాత్రికాల సమయంలో దర్శనాల ద్వారా, స్వరం ద్వారా, ఆయన యొక్క ఆయన ఆలోచనల ద్వారా, తలంపుల ద్వారా నాకు తెలియజేస్తున్నాడో దానిని నేను మీకు బోధిస్తున్నానని యేసు ప్రభు వారు ప్రపంచానికి బోధ బోధించినట్లు ఉన్నతమైన ఉపదేశాన్ని, ఆది అపోస్తలుల బోధలను భూలోకంలో ప్రకటించినట్లు మనం చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిసారిగా యేసు ప్రభు వారి జీవితంలో తండ్రి అయిన దేవుడు చేసిన కార్యాల గురించి తెలుసుకుందాం. మొట్టమొదటిసారిగా తండ్రి అయిన దేవుడి చేత పంపబడాలి. రెండోది తండ్రి అయిన దేవుడి చేత మనము అభిషేకించబడాలి. మూడోది తండ్రి అయిన దేవుని చేత అక్షయ ఆహారాన్ని పంచడానికి ముద్రించబడాలి. నాలుగోది తండ్రి అయిన దేవుని చేత మనం బోధించబడాలి. లోకంలో ఉన్న గురువులు కానీ, లోకంలో ఉన్న మనుషులు కానీ, లోకంలో ఉన్న దురాత్మలు కానీ, లోకంలో ఉన్న విగ్రహ శక్తులు చేసినటువంటి బోధలు మనం వినకుండా తండ్రి అయిన దేవుడి చేత మనం బోధించబడి ఆయన చెప్పిన ఉపదేశాన్ని మనం ప్రపంచానికి బోధించదాం గాక. ఐదో విషయాన్ని మనం చూస్తే యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము యాభై నాలుగో వచనం ఒకసారి మనం చూస్తే అక్కడ రాయబడి, అందుకు యేసు, నన్ను నేనే మహిమపరుచుకుని యెడల నా మహిమ ఒట్టిది, మా దేవుడని మీరు మీరెవరిని గూర్చి చెప్పుచుందురో ఆ నా దేవుడి ఆ నా తండ్రియే నన్ను మహిమపరచుచున్నాడు. ఆమేన్.
చూడండి ప్రియదేవుని బిడ్డలారా, ఐదోది యేసు ప్రభు వారి జీవితంలో తండ్రి అయిన దేవుడు చేసిన ఐదో కార్యం ఏంటంటే మహిమపరచబడాలి. తండ్రి చేత మనం మహిమపరచబడాలి. తండ్రి మనల్ని మహిమపరచాలి. తండ్రి మనకి తండ్రి మనకి తండ్రి మనల్ని మహిమపరచాలి. ఇదిగో ఇతడు నా సేవకుడని అనేక మందికి దర్శనాలు చూపించాలి. ఇదిగో ఇతడు ఇది నా సంఘం అని ఆ సంఘాన్ని గురించి చెప్పాలి. అలాగా దేవుడు ఆత్మదేవుడు, ఆత్మ తండ్రి అయిన దేవుడు ఇలాగ ఆత్మలన్నిటికీ ఇతన్ని గురించిన, ఈ సేవకుని గురించిన, ఆ సంఘమును గురించిన, ఆ పరిచర్యను గురించినటువంటి ప్రత్యక్షతలు ఇచ్చినప్పుడు అప్పుడు మనము మహిమపరచబడతాము. యేసు ప్రభు వారు యేసు ప్రభు వారు భూమి మీద సంచరిస్తున్నప్పుడు దయ్యాలు చెప్తున్నాయి, నువ్వు దేవుని కుమారుడు అని మాకు తెలుసు, నువ్వు ఇదిగో మనుష్య కుమారుడివి, దేవుడు పంపించినటువంటి కుమారుడువు, నువ్వెందుకు మాకు ఇంకా సమయం రాకతలకే నువ్వు మా దగ్గరికి ఎందుకు వస్తున్నావు అని కేకలు వేసి చెబుతున్నట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. అవి మహిమపరుస్తున్నాయి, యేసు ప్రభు వారిని మహిమపరుస్తున్నాయి. అలాగా మాట్లాడటం వల్ల యేసు ప్రభు వారికి తండ్రి అయిన దేవుడు, యేసు ప్రభు వారిలో నుండి తండ్రి అయిన దేవుడు మహిమపరచబడుతున్నాడు. తండ్రి అయిన దేవుడు దయ్యాలు సాక్ష్యం చెప్పటం వల్ల కుమారుడైన దేవుణ్ణి మహిమపరుస్తున్నట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. మన గురించి విశ్వాసులు కానీ, మన గురించి దెయ్యాలు కానీ, మన గురించి మాంత్రికులు కానీ, మన గురించి మన శత్రువులు కానీ, మన గురించి మన మనల్ని విమర్శించే మతోన్మాదుల గురు కానీ మనల్ని మహిమపరిచినప్పుడు మనలో నుంచి పరలోకంలో ఉన్న తండ్రికి మహిమ వచ్చును గాక. పరలోకంలో నుండి ఉన్న దేవుడు మన శత్రువుల ద్వారా మనల్ని మహిమపరచును గాక. ఈ రెండు అంశాల్లో మనం పరిపక్వత సాధించడం గాక. యోహాను సువార్త పదో అధ్యాయము పద్దెనిమిదో వచనం ఒకసారి చూస్తే, యోహాను సువార్త పదో అధ్యాయము పద్దెనిమిదో వచనం ఒకసారి మనం చూస్తే, ఎవడు నా ప్రాణమును తీసుకొనుడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దాన్ని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞను పొందితినను. ఆమేన్. ఎవడునూ నా ప్రాణమును తీసుకొనడు, నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞను పొందితినను. చూడండి ఇక్కడ పది పది పద్దెనిమిది తెలియజేస్తుంది ఏంటంటే, పది పద్దెనిమిది తెలియజేస్తుంది ఏంటంటే, ఆజ్ఞ తండ్రి అయిన దేవుని చేత ఆజ్ఞను పొందాడు. అయ్యా నాయనా, నేను లోకంలోకి వెళ్ళినప్పుడు నా ప్రాణం తీయాలని చాలామంది మనుషులు నా మీద వెక్కసాలు ఆడాలని, నా మీద సైకో ఆనందంతో ఉండాలని, నన్ను చంపి ఏదో గెలవాలని ప్రయత్నం చేస్తారు. కానీ వాళ్ళకి ఆ ఛాన్స్ ఇవ్వకుండా నా ప్రాణాన్ని నేను పెట్టుకునే అధికారం, నా ప్రాణాన్ని నాకు ఇష్టం వచ్చినప్పుడు తీసుకునే అధికారం నాకు ఇవ్వని దేవుని చేత ఆజ్ఞ పొందినట్లు, దేవుని చేత వరము పొందినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. అలాగనే మనం కూడా ప్రార్థన చేసుకున్నప్పుడు అడగాలయ్యా, నేను చచ్చిపోయిన సమయానికి నేను సహజ మరణం పొందాలి, కానీ ప్రభు నేను ఏ దయ్యం చేతికి కానీ, ఏ రోగం చేతికి కానీ, ఏ వ్యసనం చేతికి కానీ, ఏ భ్రష్టత్వం చేతికి కానీ నేను దొరకకూడదు ప్రభువా.
నాకు అలాంటి ధన్యత, అలాంటి ఆజ్ఞ నాకు ఇవ్వయని తండ్రి అయిన దేవుని చేత మనం ఆజ్ఞను పొందాలి. ఇది మనకి తెలియజేస్తున్న మర్మము, ఆరో అంశము, ఆరో మెట్టు. యేసు ప్రభు వారు పరలోకం నుంచి దేవుడి దగ్గర పొందుకున్నది ఏంటంటే తండ్రి చేత ఆజ్ఞ పొందుకొనెను, ఆజ్ఞను పొందుకొనెను. నా అంతటా నేనే ప్రాణం తీసుకునే అధికారం, నా అంతటా నేనే ప్రాణాన్ని పెట్టే అధికారం నాకు ఇవ్వని దేవుని చేత వరముల చేత అలంకరింపబడిన వాడై, దేవుని చేత అధికారమును పొందినవాడై, దేవుని చేత ఆజ్ఞను పొందినవాడై, దేవుని ఆజ్ఞను ఆజ్ఞ దేవుని దగ్గర ఆజ్ఞను పొందినవాడుగా, సరే నేను నీకు అధికారం ఇస్తున్నాను, నీకు నీ ఆజ్ఞ ఇస్తున్నాను పో అని చెప్పినటువంటి వ్యక్తిగా మనం బైబిల్లో చూస్తున్నాం. పదిహేడు వచ్చిన ఒకసారి చూడండి, పది పదిహేడు అక్కడ రాయబడినటువంటి మాట, నేను దానిని మరలా తీసుకున్నట్లు నా ప్రాణమును పెట్టుచున్నాను, ఇందువలన తండ్రి నన్ను ప్రేమించుచున్నాడు. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలిగినాక తండ్రి చేత మనము ప్రేమించబడాలి. ఏడో అంశం ఏంటంటే తండ్రి చేత మనము ప్రేమించబడాలి. తండ్రి చేత మనము ప్రేమించబడాలి. తండ్రిని మనం ప్రేమించాలి. తండ్రి చేత మనం ప్రేమించబడాలి. తండ్రిని కూడా నిరంతరం మనం ప్రేమిస్తూ ఉండాలి. ఇదిగో ఇతడు నా ప్రియకుమారుడు, ఇతని యందు నేను ఆనందిస్తున్నానని తండ్రి కుమారుని ప్రేమించాడు. ప్రతి నిత్యము ప్రతి నిత్యము నా చిత్తము కాదు తండ్రి చిత్తము నెరవేర్చునుగాక అని తండ్రి అయిన దేవుణ్ణి గణపరిచినట్లు యేసు ప్రభువారి జీవితంలో మనం చూస్తున్నాం. అందుకని తండ్రి చేత మనము ప్రేమించబడాలి, ప్రేమను పొందుకున్నాడు. ఏడోది ఏంటంటే తండ్రి ప్రేమ మన మీద కలుగునుగాక. ఏడో మెట్టు ఏందయ్యా అంటే మనం తెలుసుకోవాల్సింది, యేసు ప్రభువారి జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎలా అయితే ఎక్కాడో మనం కూడా ఒక్కొక్క మెట్టు పొందుకోవాలంటే తండ్రి చేత మనము ప్రేమించబడాలి. మనల్ని దయ్యాలు ప్రేమిస్తాయి, మనుషులు ప్రేమిస్తారు, స్త్రీలు ప్రేమిస్తారు, ఈ లోకంలో ఉన్నటువంటి శక్తులు మనల్ని ప్రేమిస్తాయి. లేకపోతే మనమే వస్తువులను ప్రేమిస్తాం, కుక్కలను ప్రేమిస్తాం. మొన్న ఎవరో కుక్క పిల్లని ఎత్తుకొని అది అది కతక్కన గర్వంగానే రేబీస్ వ్యాధి వచ్చి మంచి అథ్లెటిక్ భయంకరమైన వ్యాధితో చచ్చిపోయినట్లు మనం యూట్యూబ్లో చూస్తున్నాం. చూడండి ప్రియదేవుని బిడ్డలారా, కుక్కలను ప్రేమించడం, లేకపోతే రకరకాలైనటువంటి వాటిని ప్రేమించి దేవుని ప్రేమను పొందుకోకుండా డబ్బును ప్రేమించటం, అందాన్ని ప్రేమించటం, వస్త్రాలను ప్రేమించటం, భూములను ప్రేమించటం, వీటిని ప్రేమిస్తూ ఉంటాం. కానీ తండ్రి అయిన దేవుని చేత మనం ప్రేమించబడట్లేదు, మనము తండ్రి అయిన దేవుణ్ణి ప్రేమించట్లేదు. అది పెద్ద అగాధంలాగా ఉంది. మనల్ని గనక దేవుడు ఎదురెదురుగా పెడితే మనం ఎవరిని ప్రేమిస్తున్నామని దేవుడి గనక మనల్ని అబ్రహాంలాగా పరీక్షిస్తే, మనకి అబ్రహాముకి తండ్రి అయిన దేవునికి ఒక్కడుగు దూరం ఉంటే మనకి తండ్రి అయిన దేవుడికి కోటి అడుగుల దూరంలో ఉంది మన ప్రేమ. అంత దారుణంగా, అంత దరిద్రంగా దేవుణ్ణి మనం ప్రేమిస్తున్నాం. దేవుని చేత మనం ప్రేమించబడాలి. రెండోది మనము దేవుణ్ణి ప్రేమించాలి. ఈ రెండు ఈక్వల్ అయినప్పుడు మనకి దేవుడు అడుగు దూరంలోనే ఉండును గాక. తర్వాత మనం చూద్దాం ప్రియదేవుని బిడ్డలారా, ఎనిమిదో అధ్యాయము యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయము యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం ఒకసారి చూస్తే ఎనిమిది పద్దెనిమిది చూడు. నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొను వాడను చెప్పుకొను వాడను నన్ను నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకొనువాడను, నన్ను పంపిన తండ్రి నన్ను గూర్చి సాక్ష్యం ఇచ్చుచున్నాడని చెప్పెను. ఆమేన్. దేవుని చేత మనం సాక్ష్యం పొందాలి. దేవుని చేత మనము ఇతడు నా ప్రియకుమారుడు, ఇతని యందు నేను ఆనందించుచున్నాను, ఇతని మాట మీరు వినుడి, ఇతన్ని మీరు వెంబడించుడని ఆకాశం నుండి రెండు సార్లు కుమారుడైన దేవుని గురించి తండ్రి అయిన దేవుడు సాక్ష్యం ఇస్తున్నాడు. చూడండి, ఇలాగా మనము దేవుని చేత సాక్ష్యం పొందాలి. అతడు నా సేవకుడు, అతడు నా ప్రియుడు, అతని జోలి మీరు వెళ్ళకూడదని మన గురించినటువంటి మర్మాలు ప్రత్యక్షతలు అనేక మంది లోకస్తులకి కలుగునుగాక. తండ్రి అయిన దేవుని చేత మనం సాక్ష్యం పొందాలి. అబీమెలెకుతో దేవుడు అంటున్నాడు, అబీమెలెకుతో దేవుడు అంటున్నాడు, అతడు ప్రవక్త, అబ్రహాము అనే వ్యక్తి ప్రవక్త, అతడు నీ కోసము ప్రార్థన చేసినప్పుడు నీవు నీ కుటుంబస్తులు బ్రతుకుదురు అనే వాక్యం తెలియజేస్తుంది. ఆ ప్రవక్తలు ఎవరైతే ప్రార్థన చేస్తారో అప్పుడు నీ రాజవంశము కానీ, నీ ఇల్లు కానీ, నీ ఇంటిలో మూయబడిన గర్భాలు కానీ అవన్నీ తెరవబడి బ్రతుకుతారు అని వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు మన గురించి సాక్ష్యం ఇవ్వాలని, అలాగా యేసు ప్రభు వారి జీవితంలో తండ్రి అయిన దేవుడు చేసిన ఎనిమిదో కార్యం ఏంటంటే కుమారుడు గురించి అనేక సందర్భాల్లో సాక్ష్యం ఇచ్చినట్లు మనం బైబిల్లో చూస్తున్నాం. మనం కూడా దేవుని చేత సాక్ష్యం పొందాలి. దేవునికి సమస్త మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఎఫెసీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అంశాన్ని మనం చూస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై వచనం చూస్తే, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై, ఆయన ఆ ఆయన ఆ బలాతిశయము చేత క్రీస్తు మృతులలో నుండి లేపి సమస్తమైన ఆధిపత్యమును కంటే, అధికారము కంటే, శక్తి కంటెను, ప్రభుత్వం కంటెను, ఈ యుగమునందు మాత్రమే గాక రాబోవు యుగమునందును పేరు పొందిన ప్రతి నామము కంటెను ఎంతో హెచ్చుగా పరలోకమునందు ఆయనను తన కుడిపార్శ్వమున కూర్చుండబెట్టుకుని ఉన్నాడు. ఆమేన్. ఇక్కడ మనము ఆయన చూడండి, ఆయన తన బలాతిశయము చేత క్రీస్తును మృతులలో నుండి లేపి అని రాశాడు. అంటే చచ్చిపోయిన తర్వాత కూడా తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువారిని వదిలిపెట్టల. ఈ తొమ్మిదో మెట్టును మనం బాగా అర్థం చేసుకోవాలి. ఎప్పుడైతే ఈ ఎనిమిది కార్యాలు, ఒకటి పంపాడు, రెండోది అభిషేకించాడు, మూడు ముద్ర వేశాడు, నాలుగు బోధించాడు, ఐదు మహిమపరిచాడు, ఆరు ఆజ్ఞాపించాడు, ఏడు ప్రేమించాడు, ఎనిమిదోది సాక్ష్యం ఇచ్చాడు, తొమ్మిదోది యేసు ప్రభువారు చచ్చిపోయి సమాధిలో ఉంటే యేసు ప్రభువారిని విడిచిపెట్టలా. యేసు ప్రభువారు మృతులలో పడి ఉండగా మృతములు మృతులలో నుండి ఆయన్ని తండ్రి అయిన దేవుడు లేపాడు అని బైబిల్లో రాయబడింది. దేవునికి మహిమ ఘనత. మనం కూడా పైనున్న అభిషేకం క్రమక్రమంగా పొందుకుని ఉంటే మనం కూడా రేపు రాకడలో ఖచ్చితంగా తండ్రి అయిన దేవుని చేత లేపబడదుము గాక. అలాగ మృతుల్లో నుండి, మృతం పాతాళ లోకములో నుండి, మృత మృతుల లోకములో నుండి మనం లేపబడాలి అనేది దేవుని యొక్క సంకల్పం. అందుకనే ఒక క్రమశిక్షణతో ఒక క్రమశిక్షణతో ఆ యొక్క ఈ యొక్క ఈ యొక్క ఆయన జీవితాన్ని డిజైన్ చేశాడు తండ్రి అయిన దేవుడు. మనం కూడా అలాంటి డిజైన్లోకి రావాలి. మనం అతుకుల బొతకలాగా, గందర గొందర గందరగోళంలాగా ఎక్కడ పడితే అట్లా, ఎట్లా పడితే అట్లా, ఏది పడితే అట్లా, ఎలాంటి జీవితం పడితే అలాంటి జీవితం జీవిస్తే మనం క్రైస్తవులం అనబడం కానీ క్రైస్తవుల పేరు చెప్పుకొని తిరుగు పేరు చెప్పుకొని బ్రతుకుతున్న వేషధారులం అయిపోతాం. అందుకనే ఒక్కొక్కటి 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 ఒక మన జీవితంలో స్పష్టంగా అనుభవాలు కనబడాలి ఎదుటి వారికి. అండి మీరు క్రిస్టియన్స్ కదండి, అబ్బా మీరు చర్చికి వెళ్తారు కదండి, మీరు మంచిగా మృదువుగా మాట్లాడతారండి, మీరు మంచిగా ఉంటారు. నేను మొన్న బెంగళూరు ప్రాంతానికి వెళ్ళాను. అక్కడ ఒక నాలుగు వందల ఎకరాల ల్యాండ్ ఒక ఇన్స్టిట్యూట్లో, ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్సెస్లోకి వెళ్ళి అక్కడ నేను తిరుగుతూ ఉంటుంటే నాకు డౌట్ వచ్చింది, బ్రదర్ మరి ఇంత భయంకరమైన పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ పాములు ఉండవు అని అంటే, ఆ ఉంటాయి అన్న అని చెప్పాడు. మరి పాములు ఉంటే మరి మరి ఇన్స్టిట్యూట్లో ఉన్న కొన్ని వేల మంది పిల్లలు ఉన్నారు కదా, వారికి ఏమైనా హాని చేయవంటే, ఏం లేదన్నా, మనం ఎంత సాత్వికంగా ఉంటే అవి అంతే ఉంటాయి అన్నా అని చెప్తున్నాడు. అదేంది మరి కర్రవా, మరి మీదికి రావా, విష సర్పాలు కదా అది ఇదంటే, లేదన్నా వాటిని అంత దూరంలో ఉన్నప్పుడే మనం మౌనంగా ఉంటాం, అవి అటు నుంచి అటు వెళ్ళిపోతాయి, వాటి అవి మన జోలికి రావు అన్నట్టుగా చెప్పాం. ఒకవేళ ఏదన్నా ఉంటే భయపడితే స్నేక్ టీమ్స్ ఉంటాయన్నా, వాళ్ళు వచ్చి తీసుకుని వెళ్ళిపోతారు, మళ్ళీ వాళ్ళు కూడా వేరే చోట వదిలిపెడతారని చెప్పాడు. చూడండి, అలా సాత్వికత్వం ద్వారా క్రూర మృగాలను కూడా మాన్ మార్చవచ్చు అనేది నేను అక్కడ నేను తెలుసుకున్న ఒక గొప్ప విషయం. దేవునికి మహిమ కలుగును గాక. అలాగనే మనం కూడా ఇక్కడ ఏం చేయాలంటే పైన ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క అంశాన్ని మనం నేర్చుకుంటా వస్తూ ఉన్నప్పుడు మన లోపలికి సాత్వికత్వం, దీనత్వం, ఒక్కొక్కటి ఆ అనుభవాలన్నీ మన లోపలికి వస్తున్నప్పుడు, మీరు క్రైస్తవులండి, అబ్బా మీ కాడ మేము ఒక రెండు రోజులు ఉంటామండి, మీ యొక్క బోధలు మేము వింటామండి, మీ యొక్క సంఘంలోకి వస్తామండి, మా కోసం ప్రార్థన చేయండి అని లోకస్తులు మనల్ని అడుగుతారు. చూడండి, లాస్ట్ మాట చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము రెండో అధ్యాయము తొమ్మిది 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 పదకొండు తొమ్మిది పదకొండు తొమ్మిది పదకొండు తొమ్మిది పదకొండు రెండు తొమ్మిది ప అందుచేత పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీదనున్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలియు యేసునామమును వంగునట్లు, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకున్నట్లు దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి దేవుడు ఆయనను అధికంగా హెచ్చించి ప్రతి నామమునకు పైనామమును ఆయన ఆయనను ఆయనకు అనుగ్రహించెను. ఆమెన్. పదో పాయింట్ ఏంటంటే, తండ్రి అయిన దేవుడు యేసుక్రీస్తు వారి జీవితంలో అన్ని నామముల కంటే పైనామములు అతన్ని పెట్టి హెచ్చించినట్లు మనం చూస్తున్నాం. ఒకటి, తండ్రి అయిన దేవుని చేత పంపబడాలి. రెండు, తండ్రి అయిన దేవుని చేత మనం అభిషేకించబడాలి. మూడోది, తండ్రి అయిన దేవుని చేత ముద్రించబడాలి. నాలుగోది, తండ్రి అయిన దేవుని చేత రోజు మనం బోధించబడాలి. ఐదు, తండ్రి అయిన దేవుని చేత మనం మహిమపరచబడాలి. ఆరు, తండ్రి అయిన దేవుని చేత మన ఆజ్ఞలు పొందాలి. ఏడోది, తండ్రి అయిన దేవుని చేత మనము ప్రేమించబడాలి. తండ్రి అయిన దేవుణ్ణి మనం ప్రేమించాలి. ఆ ఎనిమిది, తండ్రి అయిన దేవుని చేత మనం సాక్ష్యం పొందాలి. తొమ్మిది, చచ్చిపోయిన తర్వాత మృతుల్లో నుండి ఇవన్నీ మన లోపల ఉన్నాయి కాబట్టి తండ్రి అయిన దేవుని చేత మనం లేపబడాలి. ఆయన రాకడలు విడువబడకుండా లే వధువు సంఘంగా మనం మార్చబడాలి. పది, తండ్రి అయిన దేవుని చేత హెచ్చించబడాలి. తండ్రి అయిన దేవుని చేత హెచ్చించబడాలంటే మనం ఆయన చేతి కింద, బలిష్టమైన ఆయన చేతి కింద దీన మనస్కులమై కనిపెట్టినప్పుడు ఆయన మనల్ని పట్టణంలో కానీ, లేకపోతే దేశంలో కానీ, లేకపోతే ప్రపంచంలో కానీ మనల్ని హెచ్చిస్తాడు. ఏ స్థాయికి తగ్గట్టుగా నువ్వు కష్టపడతావు ప్రభువులో, దాన్ని బట్టి ఆయన అంత గొప్పగా హెచ్చిస్తాడు. అన్ని నామముల కన్నా ప్రపంచంలో చాలా బురద నామాలు, పనికిరాని నామాలు, ఎన్నో రకాలైనటువంటి భ్రష్టత్వపు నామాలు చాలా ధరించుకుని మేము దేవుళ్ళు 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 అని చెప్పుకునే అన్ని నామముల కన్నా పైనామంలో ఆయన్ని పెట్టి ఆయన్ని హెచ్చించినట్లు మనం బైబిల్లో చూస్తాం. కాబట్టి ఇలాగా ప్రతి ఒక్క క్రైస్తవుడు ఒక క్రమశిక్షణ నేర్చుకోవాలని, ఇలాగా దేవుణ్ణి ఇట్లా ప్యాటర్న్ అడుక్కుంటూ, ప్రభువా నన్ను అభిషేకించు, నన్ను ముద్రించు, నాకు బోధించు, నన్ను మహిమపరచు, నాకు ఆజ్ఞాపించు, నన్ను ప్రేమించు, నా గురించి సాక్ష్యం ఇవ్వు, నన్ను ప్రభువా బ్రతికించు, నన్ను హెచ్చించు అని మనం గనక అడుక్కుంటూ మనం క్రమశిక్షణతో కూడుకున్నటువంటి క్రైస్తవ్యాన్ని గనక నడిపించుకుంటూ మనం వెళ్తే మనల్ని మించిన వారు ఈ తరంలో ఎవరు ఉండకుండా ఉండెదరుగాక. అలాంటి భాగ్యము దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.